అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. చెప్పండి, పక్కన వాళ్ళకి ఈ మాట చెప్పండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని చెప్పండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మన ధ్యానము కొరకు హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుదాం.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, నూతన పరచుము.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము.
సంవత్సరములు జరుగుచుండగా
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయుము.
దానిని తెలియజేయుము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము. హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా దేవుడు తన కార్యములను నూతన పరచబోతున్నాడు. హల్లెలూయా. అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో క్రొత్త సంవత్సరంలోకి వచ్చేసాం. అందులోనే కొత్త నెల అయిపోయింది, ఒక నెల పాతది అయిపోయింది, అంతలోకే ఇంకో కొత్త నెలలోకి వచ్చాం. ఈ కొత్త నెలలో కూడా, ఈ నెలలో కూడా, ఈ నెల మొదలుకొనైనా సరే దేవుడు అంటున్నాడు, ఒకవేళ జనవరి 1వ తారీఖు ఈ మాట చాలాసార్లు వినిండొచ్చు, చాలామంది ప్రార్థన చేసి ఉండొచ్చు, దేవా సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యాలు నూతనపరచండి అని మనం ఎన్నో ప్రార్థన చేసి ఉండొచ్చు. అయితే ఒకవేళ నెల గడిచిపోయింది కానీ ఇంకా నూతన కార్యాలు జరగలేదేమో, ఇంకా నూతన కార్యాలు ప్రారంభించలేదేమో, ఒకవేళ ఇంకా నూతన కార్యాలు మీ జీవితంలో మొదలవ్వలేదంటే దేవుడు మరలా మిమ్మల్ని ప్రోత్సహించడానికి చెప్తున్నాడు, మీరు బాధపడద్దండి, మీరు సంవత్సరములు జరుగుచుండగా నేను మీ జీవితంలో నూతన కార్యములను దేవుడు జరిగిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వాళ్ళకి చెప్పండి మాట, మీ జీవితంలో దేవుడు నూతన కార్యాలు జరిగిస్తున్నాడని చెప్పండి. నూతన క్రియను దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా నేను నూతన కార్యములు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క ఈ రాత్రికాల సమయం అందు దేవుని బిడ్డలారా, విశ్వాసముతో కూడా మీరు నమ్మినట్లయితే గన ఇది మొదలుకొని దేవుడు మీ జీవితంలో నూతన కార్యాలు జరిగిస్తున్నాడు. హల్లెలూయా.
అన్ని కోణాల్లో, అన్ని రీతుల్లో, ఒకవేళ అది ఒక కోణంలోనే కాదు. హల్లెలూయా. ఆత్మీయంగాను, మీకు మానసికంగాను, ఆర్థికంగాను, మీ వ్యాపారంలోనూ, మీ చేతి పనుల్లోనూ, మీ భవిష్యత్తులోనూ, ఇంకాను ఏ కార్యాలలో మీ జీవితంలో ఇంకా అలాగే స్తంభించుకోకుండా ఎప్పుడు చూసినా రొటీన్గా ఉంది, మీరు ఎప్పుడు చూసినా మాకు ఒక మార్పు కావాలని అనుకుంటున్నారు, కానీ మార్పు చూడలేని పరిస్థితులు ఏదైతే ఉంటున్నాయో దేవుడు అంటున్నాడు, ఈ నెలలో నుంచి నూతన కార్యాలు నేను జరిగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, మన జీవితంలో నూతన కార్యాలు జరిగించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనము కూడా ఆశపడుతున్నాం, అంతే కదా? అందరికి ఆశ కదా, దేవుడు జరిగించాలని ఆశ ఉందా? హల్లెలూయా. అయితే దేవుడికి ఆశ ఉంది, మనకు ఆశ ఉంది. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఆయనకు ఆశ ఉంది, మనకు ఆశ ఏంటి? మన జీవితంలో నూతన కార్యాలు జరగాలి. మరి ఆయనకు ఆశ ఉండిపోయా, మనకు ఆశ ఉండిపోయా, కానీ ఎందుకు జరగట్లేదు? హల్లెలూయా. ఇదే నా డౌటు. ఆయనకు అదే తపన ఏంటి? మనందరం బాగుండాలి, గొప్పగా ఉండాలి, మన జీవితంలో నూతన కార్యాలు జరిగించబడాలి అన్నీ. ఆయన ఏమో అసలు ఆయన మనసంతా మన మీద ఉంటుంది. ఎవరి మనసు? యేసయ్య మనసంతా మన మీద ఉంటుంది. మనకే ఆయన మీద ఉండదు, కానీ ఆయనకి మన మీద ఉంటుంది. హల్లెలూయా. కానీ మనకు కూడా ఏంటి, నా జీవితంలో నేను కొత్తగా, నా జీవితంలో ఏదో కొత్త మార్పు రావాలి, నేను గొప్పగా మార్చబడాలి, ఒక నా జీవితంలో ఒక కొత్త కార్యాలు జరగాలి జరగాలి మనకు ఆశ ఉంటుంది. అదే ప్రార్థన కూడా చేస్తుంటాం మనం. హల్లెలూయా. కానీ ఎందుకు జరగట్లేదు? హల్లెలూయా. ఎందుకు జరగట్లేదు అది తెలుసుకుందాం ఈరోజు. దేనికి స్తోత్రం. హల్లెలూయా. నూతన కార్యాలు జరగటానికి కొన్ని కార్యాలు చేయాలి మనం. మనం చేస్తే అప్పుడు మన జీవితంలో నూతన కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు ఈ హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం మరలా చదువుదాం. హబక్కూకు 3వ అధ్యాయం 2వ వచనం మరలా చదువుదాం.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
నేను భయపడుచున్నాను.
ఫస్ట్ నీ జీవితంలో కానీ మన జీవితంలో కానీ దేవుడు నూతన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవుని వార్తను గురించి ఎంతవరకు అయితే భయపడతామో, దేవుని వాక్యానికి మనం ఎంతవైతే లోబడతామో, దేవుని వాక్యానికి ఎంతవరకు అయితే శ్రద్ధ చూపిస్తామో, దేవుని వాక్యాన్ని వినుట విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని చదువుట విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని నేర్చుకునే విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని పాటించే విషయంలో కానీ, ఆయన వాక్యానికి ఎంత భయపడతామో ఆ భయపడే వారందరి జీవితాలలో దేవుడు నూతన కార్యాలు జరిగిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నూతన కార్యాలు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు, నూతన కార్యాలు జరగాలని మనం ఆశపడుతున్నాం. కానీ మధ్యలో ఏం జరగాలంటే దేవుని ఆశ ఏంటి తెలుసా? నేను నూతన కార్యాలు చేయాలంటే నా వాక్యానికి మీరు భయపడాలి. హల్లెలూయా. నేను అక్కడ మాట్లాడుతున్నా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. దేవుని వాక్యానికి ఎంతమంది అయితే లోబడతారో, దేవుని వాక్యాన్ని విని ఎంతమంది అయితే దాన్ని పాటిస్తారో, హల్లెలూయా. దేవుని మాట వినకోకుండా మనం ఎన్ని పనులు చేసినా, మనం ఏది చేసినా మన జీవితంలో నూతన కార్యాలు జరుగుట అసాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు తలకిందులుగా తపస్సు చేయి, నువ్వు ఎన్ని సర్కస్లైనా చేయి, ఆయన మాట కాకుండా నువ్వు ఏది చేసినా దేవుడు చూడడు. హల్లెలూయా. అంతే కదా. ఇప్పుడు ఎవరైనా మీరున్నారు, ఇప్పుడు ఎవరైనా వచ్చి, ఇప్పుడు మన సహోదరులలో ఎవరైనా వచ్చి కన్నా, ఇప్పుడు మన సూర్య ఉన్నాడు, వచ్చి సూర్యకి నేను చెప్తాను, సూర్య అదో అక్కడ కొంచెం అది కొంచెం చెత్త ఉంది నాయన, కొంచెం తీసేసి పక్కన పడే అంటాడు. ఆయన నా ముఖం అలాగే చూస్తా, ఈ నవ్వుతా, అన్నా మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా, ఫస్ట్ గారు మీరంటే నాకు చాలా ఇష్టం, సార్ మీరంటే నాకు చాలా ఇష్టం సార్ అని. నేను అంటున్నాను, నువ్వంటే నేనంటే నీకు ఇష్టం కదా, ఆ చెత్త కొంచెం పక్కన పడేయి అని అన్నాను. సార్ మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా, మీరంటే నాకు చాలా ఇష్టం. ఇదే మాట చెప్తున్నాడు. కానీ నేనే చెప్పిన మాట ఏంది? నువ్వు నన్ను ఇష్టపడేది ఓకే, నువ్వు బాగానే చెప్తున్నావు, ఆ పక్కన కొంచెం ఆ చెత్త ఉంది నాయన, చూడడానికి చాలా బాగలేదు, అదొక్కటి కొంచెం జస్ట్ అట్లా అట్లా తీసేయి అంటే కన్నా అది తప్ప మీరంటే నాకు చాలా ఇష్టం, అసలు మీ గురించి నేను ఎప్పుడు తలుచుకుంటుంటాను తెలుసా అని నన్ను ఎంత పొగిడితే ఏం లాభం? హల్లెలూయా, హల్లెలూయా. అంతేనే కదా. ఇప్పుడు నాకెప్పుడు సంతోషం?
నన్నేమో బాగానే పొగుడుతున్నావు నాయనా, నన్నేమో బాగానే చేస్తున్నావు, కానీ నాకు ఎప్పుడు సంతోషం అంటే అదో ఆ కొంచెం చెత్త తీసేసాడు అనుకోండి, ఆ చెత్త తీసేసిన తర్వాత ఆయన ఎన్ని మాటలు పలకకపోయినా నాకు సంతోషమే, అంతే కదా. ఎందుకు? నా మాట విన్నాడు అనే ఆనందం, తృప్తి నాకుంటుంది, అంతే కదా. ఇప్పుడు అలాగనే దేవుడు కూడా అదే, దేవుడు పలాంది వదిలేయి, పలాని విషయాన్ని విడిచిపెట్టు, పలాంది చూడొద్దు, పలాంది ముట్టొద్దు, పలాని జోలికి వెళ్ళొద్దు అని ఎన్నో చెప్తుంటే అవన్నీ చేయకుండా ప్రభా నువ్వంటే నాకు ప్రాణం, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు పిచ్చ ప్రేమ అంటున్నాడు. దేవుడు అంటున్నాడు మంచిదే, బాగానే చెప్తున్నావు, అదేదో పాపం ఉంది దాన్ని కొంచెం మానుకుంటే అది మాత్రం చెప్పాకు. హల్లెలూయా. అది మాత్రం నేను మానుకోను ప్రభా, ఆ అబద్ధాలు మానుకోను, ఆ మోసం చేయడం మానుకోను, ఆ పాపాన్ని మానుకోను. కానీ నేను ఎంతసేపు ఆరాధించమన్నా అంతసేపు ఆరాధిస్తా, దివారాత్రులు నేను మందిరంలోనే కూర్చుంటా, కానీ మందిరం బయటికి పోయిన తర్వాత నేను చేసేది పని నేను చేస్తా. హల్లెలూయా. అందుకే దేవుడు అన్నాడు, సమూయేలు ఏమంటున్నాడు తెలుసా? సౌలుతో అంటున్నాడు, బలులు అర్పించుట కంటేను పొట్టేలను అర్పించుట కంటేను దేవుని మాట వినుట శ్రేష్టము. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ అమాలేకీయులతో యుద్ధం చేయకపోయిన ఆయన అంటే యుద్ధం చేసాడు. దేవుడు చెప్పాడు ఏంటంటే యుద్ధం చేయమన్నాడు, యుద్ధమే చేసి రావాలి. ఏంటి చెప్పండి? యుద్ధం చేయమంటే యుద్ధమే చేయాలి. మనోడు ఏం చేశాడంటే ఓవర్ యాక్షన్ చేశాడు. దేవుడికి ఆయన ఏది చెప్తారో అది వినేవాళ్ళంటే నా ఇష్టం. దానికి మించి ఒకటి తక్కువ చేసినా ఒకటి ఎక్కువ చేసినా ఆయనకి ఇష్టం ఉండదు. హల్లెలూయా. అందుకే తక్కువ చేసినా దేవునికి ఇష్టం ఉండదు, ఓవర్ యాక్షన్ చేసినా ఇష్టం ఉండదు. హల్లెలూయా. సౌలు ఏం చేసినాడు తెలుసా? తక్కువ ఏం చేయలేదు కానీ ఓవర్ యాక్షన్ చేశాడు. ఏం చేశాడు? అక్కడ పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మేకలు, అక్కడ ఉన్నటువంటి పశువులు చాలా చక్కగా నీట్గా బాగా కనబడితేసరికి అక్కడ ప్రజలు ఏమన్నారు తెలుసా? తీసుకెళ్దాం పట్ట, చూడడానికి బాగున్నాయి కదా అంటే సౌలు ఆడికి చెప్తున్నాడు, అరే దేవుడు చెప్పాడు రా, మనం యోన్లో యుద్ధం చేసి రమ్మన్నాడు రా, ఇవన్నీ వద్దంటే, ఓ నీకు కాదు నాకు కాదు, ఆ దేవునికే ఇచ్చేద్దాం. ఎవరికి? దేవుడికే ఇచ్చేద్దాం. కొంతమంది సంపాదించిన దాంట్లో డబ్బులు ఏంటారు అంటే ఇయ్యరు, కానీ పక్కన వాళ్ళని ఆల్రెడీ ఎస్కోట్ కొట్టి కదా ఎక్కడో అబద్ధాలు ఆడి సంపాదించిన దాంట్లో మాత్రం దేవునికి ఇవ్వడానికి బలే వస్తారు. ఎందుకు? అందులో కొంచెం పాపం తగ్గిపోతుంది కదా.
హల్లెలూయా. అక్రమంగా అబద్ధాలు ఆడి సంపాదించిన దాంట్లో, వడ్డీకి సంపాదించిన దాంట్లో తీసుకొచ్చి ఏం చేస్తారు తెలుసా? దీంట్లో మాత్రం కరెక్ట్గా దశమభాగం వేస్తారు. దేవుడు అదే అంటున్నాడు, ఓవర్ యాక్షన్ చేయకండి, నా మాట వినండి. హల్లెలూయా. దేవుని మాట ఉన్నది ఉన్నట్టు వింటే, హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? ఫస్ట్ అద్భుతం చేశాడు యేసు ప్రభు. ఏం చేశాడు చెప్పండి? ఫస్ట్ అద్భుతము కనాను విందులో ద్రాక్షరసం నీటిగా మార్చాడు కదా. ద్రాక్షరసం నీటిగా మార్చాడు అంతే కదా. నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీటిని దేవుడు ఏం చేశాడు? అయితే నీళ్లు నీళ్లుగానే ఉన్నా ఇంకా ద్రాక్షరసం మారకముందే ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందంటే, పాపం అంటే నీళ్ళు ద్రాక్షరసం ఏమో అయిపోతుంది. ద్రాక్షరసం అయిపోతుంటే పెళ్లిలో ద్రాక్షరసం అయిపోతుందన్న విషయం పెళ్ళిళ్ళకి తెలుసో తెలియదు, కానీ మరియమ్మకు మాత్రం భలే టెన్షన్ పుట్టింది. ఎవరికి? మరియాకు భలే టెన్షన్. అలా ఏం చేస్తుంది తెలుసా? రే ద్రాక్షరసం అయిపోతుందిరా, గెస్టులు ఎక్కువైపోతున్నారు, అయిపోతే ఇది అయిపోయిందంటే పరువు పోతుంది. ఎందుకంటే ఇస్రాయేల్ దేశంలో పెళ్ళిళ్ళు మనలాగా ఒక రోజు రెండు రోజులుగా చేసుకునేది. మనము ముందు రోజు పెళ్ళికి మీ కుటుంబ సమేతంగా ఒక రోజు ముందే రావాలని కోరుతున్నామని పత్రికలు రాస్తారు చూడండి. ఆడ ఆ యెరూషలేములో కన్నా మీరు వెళ్తే కన్నా పల్లి పత్రిక ఏముంటుంది తెలుసా? మీరు మా ఇంటికి 7 రోజుల ముందుగా రావాల్సిందే అని అంటారు వాళ్ళు. అంటే 7 రోజులు పెళ్లి జరుగుతుంది వాళ్ళకి. అంటే దాని అర్థం అంటే విందు 7 రోజుల తర్వాత 7వ రోజున వాళ్ళకి పెళ్లి జరుగుతుంది. 7 రోజుల వరకు కూడా విందు గలాటంగా జరుగుతుంది. 7 రోజుల్లో ఒక మొక్క తక్కువైనా ఏం కాదు, కానీ ద్రాక్షరసం తగ్గిందంటే పరువు పోతుంది. ఎందుకంటే పరువు అంతా ద్రాక్షరసంలో ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఆ ద్రాక్షరసము ఎంత సమృద్ధిగా ఉంటే అంత రిచ్గా పెళ్లి జరిగిందని అర్థం. లేదంటే తక్కువైందంటే పరువు పోతుంది. ఆ పరువు పోతుందన్న విషయము మరియాకు అర్థమైపోయింది. అందుకే ఏమంటుంది తెలుసా? బాబు యేసుప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా అయ్యా ద్రాక్షరసం అయిపోతుంది, ఏదో ఒకటి చెయ్యి అన్నాడు. దేవుడు అన్నాడు, నీకు నాకు సంబంధం లేదు, నోరు మూసుకొని కూర్చో అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కోసారి అవసరాలు ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుని జవాబులు ఇట్లే ఉంటాయి కదా. మోషే కూడా ఏమన్నాడు తెలుసా? ప్రభా ముందర ఎర్ర సముద్రం ఉంది, వెనకాల శత్రువులు వస్తున్నారు, ఏం చేయాలి ప్రభా అంటే నాకు సంబంధం లేదు, ముందుకు పో అన్నాడు. హల్లెలూయా. ఈ టైంలో నాకు మొరపెడతావేంది? మొరపెట్టే టైం కాదు, సాగిపో. అలాగే మరియ వచ్చి అడుగుతుంది, ప్రభువా నాయనా ఏదో ఒకటి చెయ్యి ఇక్కడ అంటే కన్నా నా టైం వచ్చేదాకా నేనేం చెయ్యను, ఎవరెంతైనా తలకిందలు తపస్సు చేయండి, నా టైం వచ్చేదాకా నేను ఏది చేయను అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన టైంలో దేవుడు చేస్తే అంత అద్భుతం ఉండదు, ఆయన సమయంలో జరిగితేనే అద్భుతం జరుగుతుంది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చెప్పండి, పక్కన వాళ్ళకి చెప్పండి, ఈ మాట బాగా చెప్పండి. నీ సమయంలో దేవుని కార్యాలు జరగవు, ఆయన సమయంలోనే నీ జీవితంలో కార్యాలు జరగాలి. హల్లెలూయా. అయితే ఆయన సమయం వచ్చినప్పుడు, అయితే ఆయన సమయము దగ్గర పడుతుందనే సమయము ఎవరికి తెలిసింది తెలుసా? మరియాకు తెలిసింది. మరియాకు తెలిసినప్పుడు ఏమని తెలుసా? మరియా ఇప్పుడు యేసు ప్రభుని ఏమనలేదు, కానీ యేసు ప్రభు దగ్గర ఉన్న శిష్యులతో ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది తెలుసా? అరే బాబు, మీకు ఒక విషయం చెప్తాను చూడండి, ఓకేనా? మీరు ఎక్కువ ఆలోచించకండి. ఒకటి, ఆయన చెప్పునది చేయుడి. హల్లెలూయా. ఏంటి చెప్పండి? ఆయన చెప్పునది చేయుడి. ఈ మాట పక్కన వాళ్ళు కూడా చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఏం చెప్పాడు? ఇప్పుడు ద్రాక్షరసం అయిపోయింది, ఆయన ద్రాక్ష పళ్ళు ఏమైనా తెస్తున్నాడేమో, లేదంటే ద్రాక్ష పళ్ళు ఏమైనా ఎక్కడేమైనా జ్యూస్ చేస్తారేమో అనుకున్నాడు. అసలు ఒరిజినల్గా మీరు బాగా గమనించినట్లయితే, ఒక ఒరిజినల్గా ద్రాక్షరసము చేయటానికి ఒరిజినల్గా మంచి పార్టీస్లో ఉపయోగించేటువంటి ద్రాక్షరసం చేయడానికి 7 సంవత్సరాలు పడుతుంది. ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు పడుతుంది. మంచిగా మంచిగా మరగబెట్టి ద్రాక్షలన్నీ చక్కగా బాగా క్లీన్ చేసి దాన్ని బాగా రసం చేసి దానిని ఒక స్టోరేజ్లోకి చేసుకొని, ఇప్పుడు చెప్పాలంటే కన్నా అప్పట్లో అంటే మత్తు ద్రాక్ష రసం కాదు, ఇది వేరే ద్రాక్ష రసం. ఈ ద్రాక్ష రసము ఘనముగా ఒక వివాహాల్లో ఉపయోగించేటువంటి ఆ ద్రాక్ష రసము తయారు చేయాలంటే కన్నా 7 సంవత్సరాలు పడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు కొత్తగా ఏమైనా చేయాలనుకుంటే కన్నా వీళ్ళు బయట నుంచి తెప్పించుకోవాలి, కానీ కొత్తగా తయారు చేద్దాం అనుకుంటే తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది? 7 సంవత్సరాలు. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడి నుంచైనా స్టాక్ తెప్పిస్తున్నాడంటే ఈయన ఏం చేస్తున్నాడో తెలుసా? 7 సంవత్సరాల్లో తయారు కావాల్సినటువంటిది బయట సాధారణంగా ఉండేటువంటి ఆ యొక్క నీళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? పోయి బాణలో నింపండి అంటున్నాడు. సాధారణమైన నీళ్ళు తీసుకొచ్చి బాణలు అంత అయ్యే వరకు నింపండి అన్నాడు. అయితే మామూలుగా అయితే నా బొట్టోడు అయితే గన, శిష్యులు అందరూ చదువుకోలేదు కాబట్టి సరిపోయింది, నా బొట్టోడు పిహెచ్డి చేసినాడు అయితే గన, how Jesus, how is it is possible? అసలు నీళ్ళు ఎలాగ మారుతాయి? ఈ నీళ్ళు ద్రాక్షరసంగా మార్చాలంటే అసలు ఆ కెమికల్ ప్రకారంగా ఒకసారి ఆలోచిస్తే ఈ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ అంతా ఒక పిలుచుకొని వచ్చి రీసెర్చ్ పెట్టించి, నేను పెద్ద పంచాయతీ పెట్టించి ఆ TV9లో TV5 తీసుకొచ్చి అసలు ఈ మనిషి ఏం చేస్తున్నాడో తెలుసా? ఉన్న పరువును తీసేస్తున్నాడు. ద్రాక్షరసం లేకపోయినా మేలే ఈ మనిషి తీసుకుపోయి నీళ్ళు తీసుకుపోయి వాళ్ళ ముందర పోయాలనుకుంటే మీకేం కాదు నైనా, పోసే వాళ్ళ ముఖం మీద మమ్మల్ని ఉంటున్నారు వాళ్ళు.
పోసే మొక్క పోసే వాళ్ళ మీద మమ్మల్ని తూ అని ఉంచుతారు, కాబట్టి ఇది పాసిబుల్ కాదు, నువ్వు గమనుడు ప్రభా, నువ్వు తెలియదులే అని చెప్పేసి నా బోటోడైంటే కన్నా యేసు ప్రభును నోరు మూచేసి కట్టేసి పక్కన పెట్టేసింది. కానీ అక్కడ మరియ ముందే చెప్పింది, ఆయన ఏది చెప్పినా ఓకేనా, ఓవర్ యాక్షన్ చేయకుండా ఆయన చెప్పింది చేయుడి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే వాళ్ళు అట్లే చేశారు, అట్లే చేశారు. అట్లే చేసిన తర్వాత వీళ్ళు అనుకుంటున్నారు, ఏమంటున్నారు తెలుసా? నీళ్ళన్నీ పోసారు ప్రభా, నీళ్ళైతే పోసాము, ఇంకా నీ ఇష్టం అన్నారు. వాళ్ళు ఏమన్నారు? ఇంకా దేవుడు వెంటనే ఏమన్నారు తెలుసా? ఇప్పుడు అసలైన పని ఏంటి తెలుసా? ఇప్పుడు అదే నీళ్ళను తీసుకుపోయి, ఏంటి అదే నీళ్ళను తీసుకుపోయి చెంబు తీసుకొని అక్కడ ఉన్న మొక్కు తీసుకొని మీరు పోయి వడ్డించండి అన్నాడు. ఇప్పుడు చూడండి, అంటే ఒరిజినల్ ద్రాక్షరసం చేయడానికి 7 సంవత్సరాలు పడుతుంది, అంతేనా? కానీ ఇప్పుడు యేసు ప్రభు తయారు చేసింది ఎంతసేపు తెలుసా? వీళ్ళు ఇలా నీళ్ళు పోసారు, నీళ్ళల్లో నుంచి ఇట్లా జగ్గు తీసుకున్నారు, అంటే ఆ యొక్క కొండలో నుంచి నీళ్లు ముంచారు, ముంచి తీసుకెళ్ళి అవతల గ్లాసులో పోసేటప్పుడే శ్రేష్టమైన ద్రాక్షరసంగా మార్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చెయ్యాలి అని అనుకుంటే చాలు, ఎంత ఆలస్యమైనా సరే 7 సంవత్సరాలు పట్టే అద్భుతము క్షణాల్లో నీ జీవితంలో జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. శిష్యులు పోసేటప్పుడు అనుకుంటున్నారు, మేము పోస్తున్నాము, నీళ్లు పోస్తుంటే వీళ్ళు ఏమనుకుంటారో, అయ్యో నీళ్లు పోస్తుంటే వీళ్ళకి ఏమవుతుందో, మమ్మల్ని చూసి తిడతారేమో, మమ్మల్ని చూసి వీళ్ళు ఏమైనా అవమానిస్తారేమో అనుకుంటున్నారు. కానీ వీళ్ళు పోసేటప్పుడు అర్థమైపోయింది, వీళ్ళు ముంచేటప్పుడు నీళ్ళుగా ఉన్నాయి, పోసేటప్పుడు ద్రాక్షరసంగా వారే చూస్తున్నారు. ఓరే ఇదేందిరా, అక్కడ ముంచేటప్పుడు నీళ్ళుగా ఉన్నాయి, పోసేటప్పుడు ద్రాక్షరసంగా ఎట్లా మారిందిరా అంటే కన్నా ఆయన మాటలోని శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటలోని శక్తి. నీళ్లు క్షణాల్లో 7 సంవత్సరాల్లో మారవలసిన ద్రాక్షరసము క్షణాల్లో నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఎప్పుడు జరుగుతాయి ఈ కార్యాలు, ఈ నూతన కార్యాలు ఎప్పుడు జరుగుతాయి? ఆయన మాట విని, అది ఎటువంటి మాట అయినా సరే దాన్ని చేయడానికి నువ్వు భయపడుకోకుండా, అది దేవుడు చెప్పాడు, నా దేవుని మాట నేను వినాలి అని లోబడితే నూతన కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు ఇక్కడ కూర్చున్నటువంటి వారితో, ఇంకా దేవుడు చాలా మందితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు ఎన్నోసార్లు మాట్లాడుతున్నాడు. ప్రతిసారి కూర్చున్నప్పుడల్లా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది మానేయి, ఇది వద్దు, ఇది వదిలేసేయి అని దేవుడు మాట్లాడుతున్నా నువ్వు మానుకోకుండా నీ పాపను అలాగే పట్టుకొని ఎంత ప్రార్థన చేసినా అదే దేవుడు బాధపడుతున్నాడు. నీ జీవితంలో ఎంత నూతన కార్యాలు జరిగించాలనుకున్నా దేవుడు మాత్రం జరిగించలేకపోతున్నాడు. హల్లెలూయా. మీ పిల్లలు గల తల్లిదండ్రులు అందరూ పిల్లలు ఏం చేస్తారు తెలుసా? బురదలో బాగా ఆడుకొని వచ్చిన తర్వాత నా పిల్లలే ఏడుస్తున్నారని అదే బురద తీసుకొని వచ్చి బెడ్లో పడుకోబెడతారమ్మా. ఏం చేస్తారు? వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి బాగా ఏడుస్తున్నాడు, సర్లే రారా నువ్వు ఏడుసొద్దులే అట్టే బురదలో పనుకుంటారా? ఏమంటారు? వాడు ఎంత ఏడుస్తున్నా వాడిని ఖచ్చితంగా నీట్గా స్నానం చేపించేదాకా తల్లిదండ్రులుగా మన మనసు ఎట్లా ఊరుకోదో, దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చేయించాలంటే నీ మీదున్న బురదంతా తీసివేసబడేదాకా నువ్వు ఆయన కోరే పరిశుద్ధత, ఆయన కోరేటువంటి ఆ యథార్థత, ఆయన కోరేటువంటి ఆ నీతిగల జీవితం నీలో కనబడేదాకా కూడా దేవుడు కూడా నీ జీవితంలో ఆ మార్పు కనబడే వరకు నూతన కార్యాలు జరిగించకుండా ఆపుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి రాత్రి ఈ ఫిబ్రవరి నెలలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటకి ఎంతవరకు అయితే ఈ నెల నుంచి నువ్వు లోబడతావో, భయపడతావో, విధేయత చూపిస్తావో, దేవుడు అంటున్నాడు నీ జీవితంలో సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యములను దేవుడు నూతన పరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా సమయం గతించి ఇంకా ఇంకా మించిపోలేదు కాదు. ఈ రోజైనా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా నీ హృదయం దేవునికి ఇవ్వలేదేమో, ఇంకా నీ బ్రతుకు హృదయం ఏ విషయంలో నువ్వు దేవునికి దూరం అయిపోయావో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నప్పుడు, ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు, ఏ మాట అయితే నీతో మాట్లాడి దేవుడు ఏ పాపాన్ని అయితే వదిలేయమని మాట్లాడుతున్నాడో ఈ రోజైనా ఆయన మాట విని దాన్ని వదిలేసినట్లయితే గన దేవుడు అంటున్నాడు నీ జీవితంలో నూతన కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18-19 వచనాన్ని చూద్దాం.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
హల్లెలూయా. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి. ఏంటి చెప్పండి? మునుపటి వాటిని జ్ఞాపకం. నీ జీవితంలో నూతన కార్యాలు జరగాలంటే మొట్టమొదటిగా దేవుని వాక్యానికి, దేవుని స్వరానికి, దేవుని మాటకు లోబడాలి. రెండోదిగా నీ జీవితంలో నూతన కార్యం జరగాలంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకూడదు. ఏంటి చెప్పండి? మునుపటి వాటిని అంటే గతించిన వాటిని నీ జీవితంలో ఏం చేయదు చెప్పండి? జ్ఞాపకం చేసుకోవద్దు. అందుకే పౌలు అంటున్నాడు, పౌలు ఏమంటున్నాడు ఫిలిప్పీ రాసిన పత్రికలో, వెనకున్నవి మరచి ముందున్న వాటి కోసం వేగిరపడుము అన్నాడు. ఏమండి, వెనకున్నవి మర్చిపోతారా ఎవరైనా? అది మర్చిపోవడానికి సాధ్యమేనా కదా? ఎవరైనా అలా మర్చిపోతున్నారా? కష్టం కదా. వెనకున్నవి మరచి పాత సంవత్సరంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోయి మీరు కొత్త సంవత్సరం అడుగు పెట్టండి అంటే ఏం? ఒక ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు చాలామంది డబ్బులు ఇవ్వాలి పాస్టర్ గారు, అవన్నీ మర్చిపోమంటావా అని అడిగాడు. ఎందుకంటే వెనకన్నీ మర్చిపోవాలి కదా. కాబట్టి నాకు కొంతమంది అప్పులు ఇవ్వాలి, నేను చాలామందికి అప్పులు ఇచ్చాను, అంత మాత్రం కాదు నేను కూడా చాలామందికి బాకీలు కట్టాలా, అవన్నీ మర్చిపోమంటారా కదా. అట్ట అనుకుంటే తొందరగా మర్చిపోతాను కదా. అట్లాంటి ఏమైనా ఉంటే కన్నా ఒకవేళ ఎవరైనా అప్పులు వచ్చి అడిగారా కూడా ఏమంటాం, సారీ 2023లో నాకు జరిగిన విషయాలు గుర్తులేవు, నేను 2024కి వచ్చాను, పాతవి గతించను, సమస్తం నూతనమాయను, నాకు పాత అప్పులు నాతో సంబంధం లేదు. హల్లెలూయా. అయితే మీరు బాగా గమనించండి, పౌలు ఏమన్నాడు తెలుసా? సహోదరులారా, నేను ఒకటి చేయుచున్నాను. ఏం చేస్తున్నాను? వెనకున్నవి మరచి. మరచి అనే దగ్గర కింద ఒక మాట ఉంటుంది, ఏముంటుంది చెప్పండి? లక్ష్య పెట్టక. ఏంటి చెప్పండి? లక్ష్య పెట్టక అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఫోకస్ చేయొద్దు. ఎవరు మర్చిపోరు. ఊహలో నీకు ఎప్పుడైతే ఊహా జ్ఞానం మొదలైందో, నీ ఊహా జ్ఞానం మొదలైన కానించి ఈ రోజు వరకు ఏదైతే నీకు జరుగుతున్నాయో ఎవ్వరు ఏది మర్చిపోలేరు. అయితే వాటిని ఏదే కానీ జ్ఞాపకం చేసుకోకూడదు. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే మునుపటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించద్దు. మునుపటి వాటి గురించి ఎక్కువగా జరిగిన దాని గురించే ఆలోచించద్దు. ఎవరో ఎప్పుడో 2 సంవత్సరాల కిందట 3 సంవత్సరాల కిందట అన్న మాటను దాన్నే పట్టుకొని అలాగే చింతించద్దు. హల్లెలూయా. ఎందుకంటే ఎప్పుడో జరిగిన సంఘటన నువ్వు లోపల పెట్టుకుంటున్నావు అంటే ఎటుంటుంది తెలుసా? ఎటుంటుంది తెలుసా? ఇప్పుడు నిన్న చేసిన కూర, నిన్న ఒక కూర చేసుకున్నారనుకోండి, నిన్నటికి బాగానే ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈరోజు కూడా బాగుంటుంది. అట్నే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపటికి కూడా బాగుంటుంది. అటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులకు బాగుంటుంది? ఫ్రిడ్జ్ పాడైపోతుందా? ఫ్రిడ్జ్ పాడైపోయినా కూర మాత్రం పాడు కాకుండా చూసుకుంటారు మనోళ్ళు. ఈ ఫ్రిడ్జ్ వచ్చిన కాడి నుంచి ఏందో, ఒకప్పుడన్నా ఫ్రిడ్జ్ లేనప్పుడు రోజుకు 2 కూరలు చేసుకునేటోళ్ళు, ఈరోజు 3 రోజులకైనా ఒక కూర చేయట్లేదు కదా.
కదా. ఫ్రిడ్జ్ వచ్చిన కాడి నుంచి సర్దిపెట్టి అయిపోయింది అది కదా. ఏమనంటే ఫ్రిడ్జ్ చల్లగా ఉంటుందని, అది వచ్చిన కాడి నుంచి రోగాలు మొదలైనాయి అందరికీ కదా. అయితే ఇక్కడ చూసినట్లయితే ఒకవేళ బయటే పెట్టారనుకోండి కూర, నిన్న చేసిన కూర ఈరోజు బయటే ఉందని, ఫ్రిడ్జ్ లేదు బయటే ఉంది. ఒకవేళ కొంచెం క్లైమేట్ చల్లగా ఉంటే కనుక బాగానే ఉంటుంది. అదే 2 రోజులు అయిందనుకోండి, 3 రోజులు అయిందనుకోండి, ఎట్టుంటుంది అది? చెడిపోతుంది. సరే 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయింది, వారం రోజులు అయింది, దాని మీద మీరు అట్లే మూత పెట్టారు. ఒక్కసారి వారం రోజుల తర్వాత అట్లా అది దానికన్నా అట్లా తీసి చూస్తే ఎట్టుంటుంది? వారం రోజులు కూరకే మీరు అంత కంపు కొడుతుంటే ఎప్పుడో సంవత్సరాల కింద జరిగిన విషయం లోపల పెట్టుకుంటే మీ లోపలే మీ హృదయము మీ మనసు ఎంత కంపు కొడుతుందో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా. అసలు కొంతమంది అయితే డైరెక్ట్గా చెప్పేస్తారు, వాళ్ళన్న మాట నేను బ్రతుకున్నంత వరకు మర్చిపోను అంటే నీ కంపు బతికున్నంత వరకు వస్తుంది అది. ఎందుకు ఈ మాట దేవుడు చెప్తున్నాడంటే, నీవు ముందుకు పోకోకుండా, నీవు మొదటున్న దేవుని జీవితంలో దాచించిన మేలులన్నీ పొందుకోకోకుండా ఆపేది ఏంటి తెలుసా? నీ గతంలో నువ్వు నీ జీవితంలో జరిగిన చేదైన అనుభవాలు అలాగే గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని.